హాయ్ ఫ్రెండ్స్, నేనైతే back part front part cutting విధానం ఆల్రెడీ ముందు వీడియోలలో వచ్చేసినాయి. మీకోసం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము, కట్ చేసిన వీడియోనే బ్లౌజును మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే నేను వీడియో చేస్తున్నాను. బ్యాక్ పార్ట్లోని షోల్డర్ జారకుండా ఎలా పెట్టుకోవాలి, ఫ్రంట్ పార్ట్లోని ముందు భాగము సైడ్ కుట్ల దగ్గర ఎక్కువ తక్కువ కాకుండా ఎలా చేసుకోవాలనేది చిన్న టిప్స్ తోటి నేను చెప్తాను అనుకుంటున్నాను మీకు. బ్యాక్ పార్ట్ అన్ని కట్ చేసుకుంటప్పుడు షోల్డర్ ఐదున్నర ఇంచులు పెట్టుకున్నాను. ఐదున్నరలో ఐదు పాయింట్ టూలో పెట్టుకున్నాను. ఇది త్రీ ఇంచెస్, ఇది టూ పాయింట్ టూ, అంటే ఐదు పాయింట్ టూ అన్నట్టు. ఫైవ్ అండ్ హాఫ్ కాదు, ఫైవ్ పావు అనుకోండి. ఇంకా ఆ ఫైవ్ పావుల ఇది రెండు పావు, ఇది మూడు ఇంచులు పెట్టేసుకున్నాను. పెట్టుకొని చంక డౌన్ వచ్చి ఎంత పెట్టుకున్నాను, ఆరు ఇంచులు పెట్టుకున్నాను. ఆరు ఇంచులు పెట్టుకోవడం వల్ల నా చంక రౌండ్ ఎంత ఉందో అంత కలిసింది. ఎక్కువ మట్టుకైతే సిక్స్ ఇంచెస్కి ఎక్కువ ఎవరికి రాదు. Six point two, six point three, six half వరకు వస్తుంది లాస్ట్కి. చాలా మందికి మళ్ళీ ఇది ఫోర్ అండ్ హాఫ్కి ఎక్కువనే వస్తుంది, కానీ ఫోర్ అండ్ హాఫ్ తగ్గించి కూడా రాదు. ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఆమ్ డౌన్ సన్నగా ఉన్న వాళ్ళకి, చిన్న సైజ్ బ్లౌజ్ వాళ్ళకి. పెద్ద ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి, అంటే ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి thirty six size. Thirty six size అంటే medium size. Thirty eight forty అంటే కొంచెం ఎక్కువ, ఫార్టీ అంటే ఆల్మోస్ట్ పెద్ద సైజు. అలాగా థర్టీ టూ నుంచి thirty four, thirty five, thirty six ఈ మధ్యలో ఉంటుంది కదా, thirty four, thirty five, thirty six మధ్యలో మనం చంక డౌన్ కానీ షోల్డర్ కానీ ఇలాగే ఫేస్ చేయాలి. నలభై ఇంచులు వచ్చినప్పుడు కొంచెం సిక్స్ పాయింట్ టూ అలా పెట్టుకోండి థర్టీ ఎయిట్ నుంచి. షోల్డర్ కూడా అప్పుడు ఈ టూ పాయింట్ టూ ఏ ఉంచాలి. ఇది ఇది కూడా ఎక్కువ పెంచదు. ఇది ఎక్కువ పెంచితే ఏమవుతుంది, భుజం జారుతుంది. చాలా మందికి తెలియదు, షోల్డర్ పెద్ద పెట్టాలని చెప్పేసి ఇది ఐదున్నర ఆరు పెట్టేసుకుంటారు, భుజం దొడ్డుగా పెట్టుకుంటారు. అది లావు పెట్టుకోవద్దు. ఇది టూ పాయింట్ టూ పెట్టుకున్నా నువ్వు ఎంత డీప్ అన్నా తొడుగు నెక్, నువ్వు ఇలా కూడా తొడుగు, ఇక్కడ వరకు వచ్చి ఈ నుంచి ఇంత వేసుకో. నెక్ ఎంత డీప్ తొడిగినా సరే, ఈ నెక్ డీప్ తొడిగినప్పుడు ఇది కొంచెం పైకి అనాలి, ఎందుకంటే బుగ్గు వస్తుంది ఇక్కడ, ఈడ సన్నగా అయిపోతుంది కాబట్టి. ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ కూడా నేను వీడియోలలో చెప్పినాను, మీరు చూసేయాలనుకుంటే కొన్ని వీడియోలు సెర్చ్ చేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం మేమేం చేస్తాం, క్లాత్ తీసుకొని బ్యాక్ పార్ట్ని పెట్టి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పెట్టి డ్రా చేసేసుకుంటాం. ఈ డ్రా చేసుకున్న తర్వాత ఈ ముందు భాగంలో ఫస్ట్ ఏం చేస్తాం, డ్రా చేసుకున్న తర్వాత మైనస్ ఐడ మైనస్ హాఫ్ ఇంచ్ చేస్తాం చంక డౌన్లో, ఇక హాఫ్ ఇంచు వెనక భాగం కంటే ముందు లోతు దిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మైనస్ టూ ఇంచ్ చేసినాం. ఈ టూ ఇంచ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి నెక్ కొలుసుకుంటాం. అలా కొలత బ్లౌజ్ తోటి నెక్ మెజర్మెంట్ చేసి సిక్స్ ఉందా సెవెన్ ఉందా, లేకపోతే ఆ మెజర్మెంట్ ఏం ఫాలో కాకుండా బ్లౌజ్ని పెట్టుకొని రౌండ్గా మెజర్ చేసేసి ఆ మెజర్ చేసిన నెక్ బ్లౌజ్తో పాటే ఇక్కడ పెట్టేసుకొని ఉక్స్ పట్టి వరకు పెట్టేసుకోవాలి. పెట్టుకొని దానికి వచ్చిన దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ వన్ ఇంచుని ఇలా మార్క్ చేసి ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ షోల్డర్ మధ్యలో నుంచి ఈ చెస్ట్ పాయింట్ వరకు పెట్టుకోండి. ఈ చెస్ట్ పాయింట్ ఎంత వచ్చింది వాళ్ళ బ్లౌజ్ ప్రకారం? నాకైతే టెన్ వచ్చింది. నేను బ్లౌజ్ ప్రకారమే చూసుకుంటా, మీకు చూడరు కాబట్టి మీకు చూపించడానికి చెప్పడానికి నేను టెన్ అని చెప్తున్నా. టెన్ ప్లస్ ఈ త్రీ థర్టీన్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఈ థర్టీన్ ఇంచెస్ని మనం ఎక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలా, ఇక్కడ పెట్టాలా, ఇక్కడ పెట్టాలని డౌట్ వస్తుంది. ఎక్కడ పెట్టాలంటే ఈ ఉక్సు పట్టి నుంచి ఈ డాట్ వరకు ఒక ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. అందరికీ ఫోర్ ఇంచెస్ ఏనా అని డౌట్ వస్తుంది. కాదు, అందరికీ ఫోర్ ఇంచెస్ ఉండదు, త్రీ అండ్ హాఫ్ ఉంటుండొచ్చు కొంతమందికి. మన చెస్ట్ పాయింట్ని బట్టి ముందు భాగంలో బ్లౌజుని తీసుకొని వాళ్ళ రెండు పాయింట్లు చూసుకొని, లేదంటే ఉక్సు పట్టి నుంచి వాళ్ళు వేసే డా డాట్ వరకు ఎంత వచ్చిందో చూసుకొని అప్పుడు మనం మూడా నాలుగా మూడున్నరనా అనేది పెట్టుకోవాలి. మీడియం సైజుకి అయితే అన్నిటికీ ఫోర్ ఇంచెసే వస్తాయి. ఆ డౌట్ పెట్టుకోకుండా మీరు అన్ని ఏమి కొలవకుండా నాలుగు ఇంచులు పెట్టుకున్నా సరిపోతుంది. ఓకే, అది అయిపోయిన తర్వాత ఈ ఇక్కడికి వెళ్ళి వచ్చిన పాయింట్కి ఈ చెస్ట్ పైనకి వెళ్ళి వచ్చిన పాయింట్కి కలుపుకుంటే మన డాట్ రెడీ అయిపోతుంది. ఇక్కడ డాట్ అనేది వన్ ఇంచు వన్ ఇంచు పెట్టేసుకోండి. అది పెట్టేసుకొని త్రీ ఇంచు పొడవు అన్నట్టు. దీన్ని బట్టి ఈ డాట్ పొడవును బట్టి మనకి ఈ డాటు ఈ డాటు డిసైడ్ అయిపోతుంది అన్నట్టు. ఈ డాటు టూ ఇంచు పెట్టుకోండి, త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకోండి, సరిపోతుంది. తీసుకునేటప్పుడు మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి. తీసుకోవడం వల్ల మనకు ఫిట్టింగ్ కరెక్ట్ వచ్చేస్తుంది అన్నట్టు. షేప్ అనేది ఇది ఇది ఎలా తెలిసింది అంటే దీన్ని మనకు చూడడానికి ట్రయాంగిల్ షేప్ కనబడుతుంది చూడండి. ఇలా ప్రతి దగ్గర సేమ్ ఉండాలి. అది వచ్చిన తర్వాత మనకు సైడ్ కుట్టు ఇది షేప్ ఇలా డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ కుట్టేటప్పుడు కటింగ్ ఈ మైనస్ టూ ఇంచెస్ చేసిన ప్లేస్ నుంచే మనం క్రాస్ పట్టీలు కట్ చేసుకుంటాం. ఆ క్రాస్ పట్టీలు కట్ చేసుకునేటప్పుడు మనం మైనస్ టూ ఇంచ్ కట్ చేసినాం కాబట్టి అక్కడ ఇక్కడ కుట్టుకు అక్కడ కుట్టుకు ముప్పావు ఇంచా హాఫ్ ఇంచా వన్ ఇంచా మీరు ఎంత ఖర్చు కుడతారో అంత యాడ్ చేసుకొని కుట్టేసుకుంటారు. నేనైతే ముప్పావు ఇంచ్ యాడ్ చేస్తాను. ఆ ముప్పావు ఇంచ్ యాడ్ చేసి క్రాస్ పట్టి కట్ చేసుకున్న తర్వాత దీన్ని కుట్టిన తర్వాత దీన్ని సైడ్ కుట్లు వేసేటప్పుడు మనకు ముందు భాగం ఎక్కువ వస్తుంది. అది చేసిన పొరపాటు ఏంది, మీరు ఈ సైజున క్లాత్ అనేది కట్ చేయరు. అంటే ఇది కరెక్ట్గా కట్ చేస్తారు, మైనస్ టూ ఇంచ్ పెట్టిన దగ్గర కట్ చేయరు. ఈ ప్లేస్ నుంచి కొంచెం క్రాస్ తీసి సైడ్ కుట్ల దగ్గర లైన్ పెట్టుకున్న దాన్ని బట్టి మనం సేమ్ ఉండాలి, ఇక్కడ తక్కువ ఉన్నా సరే. మన కట్టింగ్ అయిన తర్వాత మనకి ఇక్కడ షేప్ అనేది కరెక్ట్ వచ్చేసి సైడ్ కుట్లు వేసేటప్పుడు కరెక్ట్ వస్తుంది. మీరు ఇక్కడనే చూసుకుంటే ఇక్కడ కరెక్ట్ రాదు. మన పక్కల కుట్లు వేసుకుంటప్పుడు కొంతమందికి ఇక్కడ కూడా మీదికి వస్తుంది. ఇది కూడా ఎక్కువ తీయద్దు, టూ పాయింట్స్ అలా తీయాలి, ఎక్కువ తీయొద్దు. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉన్నది అనుకోండి, ఈ ఎక్కువ ఉన్నది ఏం చేయాలి, ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి, అది కూడా కొంచెం పాయింట్. ఓకే, నేనైతే కట్ చేసిన బ్లౌజ్నే మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇది ఓన్లీ డౌట్స్ కోసము, అన్ని డౌట్స్ ఇందులోనే క్లియర్ అవుతాయి. చూడండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.